బేహద్ పరం మహాశాంతి. అనంతబాయి ఇంటర్వ్యూలో రెండు వేల ఇరవై ఆరులో రిపీట్ అంటే ఏ విధంగా మార్పు జరగబోతుంది అనే ప్రశ్నకు సమాధానంగా భౌతిక స్థూల స్థాయిలో కూడా పెద్ద పరివర్తన అవుతుంది అని చెప్తున్నారు. అది ఎలా అంటే పంచతత్వాలు అనగా ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి ఇవన్నీ కూడా పరివర్తన అవుతాయి. ఈ తత్వాలను నడిపించే ఒక సూక్ష్మ శక్తి కూడా ఉంది కదా, అదే పరమతత్వం. ఇది భూమి మీదకు రావటం జరుగుతుంది అని అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఇలాగే సూక్ష్మ బ్రహ్మాండాల్లో కూడా పరివర్తన జరుగుతుంది. మనం అంటున్న మనము ఇది ఏ ఏ యొక్క బ్రహ్మాండంలో ఉంటున్నామో యాస్ట్రల్ లోకాలు అనగా ఈ బ్రహ్మాండంలో పైన ఈ భూమికి పైన ఉన్నటువంటి ఏడు లోకాలు, అలాగే దిగున ఉన్నటువంటి ఏడు లోకాలు మొత్తం కూడా పరివర్తన అవుతుంది అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే రీసెంట్ బటన్ నొక్కినప్పుడు సాఫ్ట్వేర్ కంప్లీట్గా అప్డేట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు జరుగుతుంది అంటే అది అయితే అంతం తప్పదు, అతి అయితే అంతం తప్పదు కదా. అలాగే మనం చెప్తూ ఉన్నాము కూడా, దీనికి కూడా ఒక సూత్రం అనేది ఉంటూ ఉంది. అతి అని మనం ఏదైతే ప్రతిరోజు చూస్తూ ఉన్నామో, క్లైమేట్స్ మార్పు జరుగుతూ ఉన్నాయి, ప్రా ప్రాకృతిక వైపరీత్యాలు, విపత్తులు వస్తూనే ఉన్నాయి. మానవుల్లో మానసిక అస్థిరత, కలహాలు, యుద్ధ ధోరణులు ఇవన్నీ ఆ యొక్క సంకేతాలే. దివ్య ఆత్మలు పై లోకాల నుంచి అవతరిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు చూడండి, విష్ణుమూర్తికి ఇరవై నాలుగు అవతారాలు ఉన్నాయని చెప్తారు, శివుడికి ఇరవై ఎనిమిది అవతారాలు ఉన్నాయి అని చెప్పారు. అదేవిధంగా దివ్యాత్మలు ఈ భూమి మీదకు వచ్చి ఈ పరివర్తన ప్రాసెస్ను ముందుకు నడిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే కాలమే పరివర్తనను తెస్తుంది. కాలము అత్యంత శక్తివంతమైనది. ఈ సృష్టిలో కాలం కన్నా శక్తివంతమైనది ఏదీ లేనేది. టైమ్ is energy అని అంటూ ఉంటారు. చిన్నది కానీ పెద్దది కానీ ఏ మేర అయినా సరే, ఏ జీవి అయినా సరే, ఏనుగైనా గాడిదైనా చీమైనా ఏకకణ జీవి అమీబా అయినా సరే అన్నీ కూడా మరి ఎనర్జీతో ఉన్నవే, అన్నీ పరివర్తన అయ్యాయి. కార్లు బంగ్లాలు అన్నీ కాలం ముందు నిలబడలేక నశించిపోతాయి. ఇప్పుడు కూడా మనం చరిత్రలో ఎన్నో చూసాం. రాజులు, మహారాజులు, వంశాలు, రామ వంశము, కృష్ణ వంశము అన్ని కాలంలో క్షీణించాయి. ఈ పరివర్తన అనేది ఒక నియమం.
ఇది ఎప్పుడు కొనసాగుతూనే ఉంటూ ఉంటుంది. పరివర్తన ఆకాశ స్థాయిలో జరుగుతుంది, భూమి స్థాయిలో కూడా జరుగుతుంది, మానవ చైతన్య స్థాయిలో కూడా జరుగుతూ ఉంటుంది. స్పేస్, టైము, ఎనర్జీ చెప్తూ ఉండే time and space and energy is speed అని. ఈ మూడు కూడా ప్రతి క్షణం మారుతూనే ఉంటూ ఉంటాయి. మార్పు సహజం అన్నమాట. ప్రకృతి పరివర్తనాత్మకమైనది అన్నప్పుడు మరి కాలం మారుతూనే ఉంటుంది కదా. మనము దీనికి అర్థం చేసుకోవటం లేదు, మనకు అది అర్థం కావటము లేదు. మనిషి చైతన్యంలో కూడా ప్రతి క్షణం మార్పులు కనిపిస్తూ ఉంటాయి. శరీరతత్వాలు, శరీర వయసు మారుతుంది, ప్రకృతి మారుతుంది, పంచతత్వాలు మారుతున్నాయి. చిన్న పిల్లవాళ్ళు పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు, పెద్దవాళ్ళు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. చైతన్యం మారుతుంది అని మనం ఏదైతే చూస్తూ ఉంటామో, చిన్నప్పుడు బొమ్మలతో ఆడే ఆనందము, పెద్దయ్యాక అవే వస్తువులు మనకు నిరర్ధకంగా, అంటే చిన్న చిన్న బొమ్మలే కదా, పనికిరానివిగా భావిస్తూ ఉంటాం, అలాగే అనిపిస్తూ ఉంటుంది. ముసలితనంలో మరింత భిన్నమైన భావాలు కూడా వస్తూ ఉంటాయి. ఇది మన జీవితంలో పరివర్తన అందరికీ కనపడుతూ ఉంటుంది. అలాగే ఈ బ్రహ్మాండం కూడా మార్పు యాత్రలో ఉండనే ఉంది. దీని పేరే పరివర్తన, షిఫ్ట్, పరివర్తన సమయం వస్తుంది అని. ఇక్కడ ఈ బ్రహ్మాండంలో అర్ధ ప్రళయాలు, ప్రళయాలు, మహాకల్ప ప్రళయాలు నిత్యము కూడా జరుగుతూనే ఉన్నాయి. రోజు నిత్య కూడా జరుగుతూనే ఉంటూ ఉంటాయి. మరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభమయ్యేది ఏంటి అని మీరు అంటూ ఉన్నారా, అనుకుంటూ ఉన్నారా? ఇవన్నీ కూడా భూమిపైన జాగృతి కాలం, అంటే ఎవర్ అవేక్నింగ్ అనేది జరగాలి. ఆత్మ జాగృతి, సమయం యొక్క జాగృతి, ప్రకృతి యొక్క జాగృతి. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, మాట్లాడుతూనే ఉన్నాము. ఈ భూమి కూడా త్రీ డి నుండి ఫైవ్ డికి మారుతుంది, పరివర్తన అవుతుంది. అంటే ఇదంతా జాగృతిలోని భాగమే కదా. ఈ మార్పు ప్రతి క్షణం జరుగుతూ ఉంటుంది. మనసు స్థాయిలో జరుగుతూ ఉన్నది, శరీర స్థాయిలో, భూమి స్థాయిలో, సూక్ష్మ లోకాల్లో, స్థూల లోకాల్లో, కారణ జగత్తులో, మహాకారణ జగత్తులో కూడా జరుగుతూ ఉన్నది. బ్రహ్మాండంలో పైన ఏడు లోకాలు, క్రింద ఏడు లోకాలు, సంపూర్ణ బ్రహ్మాండం యొక్క పరివర్తన ప్రతి క్షణం జరుగుతూ ఉంటుంది. సృష్టి మొత్తం ప్రతి క్షణం మార్పులో ఉండనే ఉన్నది. ప్రశ్న ఒక్కటే, మనం దానిని అనుభవం చేసుకోవాలి అంతే అని అంటూ ఉన్నారు అనంతభాయ్. అచ్చా, పరం శాంతి. ఈ యొక్క షార్ట్ వీడియో ద్వారా మీకు జరగబోయేటువంటి ఈ సంవత్సరం నుండి.
పరం శాంతి. ఇంటర్వ్యూలో అక్కయ్య గారు అనంతమాయని అడుగుతున్నారు, ప్రస్తుతం పరివర్తన అనేది మేము చూస్తూ ఉన్నాం. ఒకప్పుడైతే చాలా హడావుడి, గందరగోళాల్ని, గడబిడని, అంటే సౌండ్ పొల్యూషన్ని ఇష్టపడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా శాంతిని, పోడ్కాస్ట్ వీడియోలు వినటానికి, జ్ఞానం వినేటువంటి విషయాలు కొంచెం మార్పు అనేది కనపడింది. దీని దేని ప్రభావం అని అంటారు అని ఈ మార్పుని మనం కూడా చూస్తూనే ఉన్నాము, చాలా సమయం నుండి మేము గమనిస్తూ ఉన్నాము అని అడుగుతూ ఉన్నారు. దీనికి అనంతభాయ్ అంటున్నారు, ఇది పరివర్తన స్వయం వారి లోపల నుంచే వస్తూ ఉన్నది. ఎందుకు అంటే ఇప్పుడు అయితే ఎక్కువ మంది శాంతి కోసం ఎత్తుక్కుంటూ ఉన్నారు. అందుకని మార్పు రావాలి అనుకొని ఛాన్స్ దొరికితే మారాలి అనుకుంటూ ఉన్నారు. పరం శాంతిని అందరూ ఇష్టపడుతూ ఉన్నారు. ఇంకొక విషయం కూడా మీకు చెప్తున్నాం. మరి పరివర్తన అనేది ఎప్పుడైనా లోపల నుంచి రావాలి. ఇది బ్రహ్మాండం యొక్క లెవెల్లో ఇప్పుడు పరివర్తన జరుగుతుంది. మానసిక లెవెల్లో కూడా పరివర్తన వస్తుంది. వైబ్రేషన్లు కూడా మారిపోతూ ఉన్నాయి. పృథ్వీ వైబ్రేషన్స్ మారిపోతూ ఉన్నాయి. దివ్యాత్మల యొక్క వైబ్రేషన్స్ మారిపోతూ ఉన్నాయి. ఎప్పుడైతే ఒక అజ్ఞాని వ్యక్తి జ్ఞాని అయిపోతాడో, అనగా ఒక దొంగ వాల్మీకి లాంటి వాళ్ళు మరి అయిపోయారు అని అంటే, ఒక సంత్ సాధువులాగా అయిపోయారు అంటే ఎంత ఆలోచించాల్సిన, ఎంత పరివర్తన వచ్చినట్లు. దుఃఖము ఈ రోజుల్లో పెరిగిపోతూనే ఉంది. చూడండి, కరోనా సమయమే మనక మనకు అన్నీ నేర్పింది. ఆ టైంలో మానవుల దగ్గర బోల్డంత డబ్బులు ఉన్నాయి, మెటీరియల్ ప్రపంచంలో ఉన్నప్పటికీ అవన్నీ కూడా ఏమీ పనికి రాలేదు. అప్పుడు మనుషులు అనుకున్నారు, మానవులు కూడా, అరే మనము మన దగ్గర అన్నీ ఉన్నాయి, ఇవి దేనికి పనికి రావటం లేదు, ఇంటికి నుండి బయటికి వెళ్ళలేకపోతూ ఉన్నాయి, బండ్లన్నీ అక్కడ పడిపోయే ఉన్నాయి, బ్యాంకీలో కూడా డబ్బులు అలాగే ఉంటున్నాయి, ఈ మెటీరియల్ ప్రపంచంలో ఏది మనకు పనికి రావటం లేదు అని తెలుసుకున్నారు. ఆలోచన మారింది, సత్యాన్ని గ్రహించారు, అసత్యం ఏంటో తెలుసుకున్నారు. గీతలో కూడా అదే చెప్పాడు, ఈ కళ్ళతోటి మీరేదైతే చూస్తూ ఉన్నారో అంత నశ్వరమైనది, కనిపించిన ప్రపంచం సత్యము, ఆత్మ సత్యమైనది. మరి ఆత్మ జాగృతి ఎప్పుడు వస్తుంది అంటే సమయం అందరికీ చూపిస్తూ ఉంటుంది. సమయంలో షిఫ్ట్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది.
పరివర్తన చేస్తూ అవుతూ ఉంటూ ఉంది. చైతన్యం కూడా మారిపోతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తూనే ఉన్నారు కదా, ఏమంటారు, నీకు టైం వచ్చినప్పుడు ఇవన్నీ అర్థమవుతాయి, ఇప్పుడు చెప్పినా నీకు అర్థం కాదులే అనేస్తారు. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కో టైం వస్తుందనే కదా, మీ పిల్లల ద్వారానే మీరు నేర్చుకునే సమయం వస్తుంది అని. అదే మనం ఇప్పుడు చూస్తున్నాం. చిన్న చిన్న పిల్లలు వాట్సాప్లు, ట్విట్టర్లు, ఎన్నో రకాల ఏఐలు ఎన్నో రకాలుగా నేర్చుకుంటూ ఉన్నారు. వాళ్ళ దగ్గరే పెద్దోళ్ళు తెలుసుకుంటూ ఉన్నారు. కానీ ఈ సమయంలో కాలం యొక్క పరివర్తన ప్రతి సెకండ్ సెకండ్ కూడా మారుతూనే ఉంది. చైతన్యంలో కూడా మారుతూ ఉంది. ఈ మృత్యులోకం చైతన్యం నుండి మనం అమరలోకం యొక్క పరివర్తనలోకి వెళుతూ ఉన్నాము, వెళ్తూ ఉన్నాం అంటూ ఉన్నారు. అంటే అమరలోకం యొక్క పరివర్తన ఏంటి అనంతభాయ్ అని అడుగుతూ ఉన్నారు. అమరలోకం యొక్క పరివర్తన అంటే ఈ మృత్యులోకం యొక్క జ్ఞానం సమాప్తమవుతుంది. మనం అమరలోకం యొక్క విషయాలను అర్థం చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు చూడండి, మరి టెలిపోర్టేషన్ వస్తుంది కదా, టెక్నాలజీ మారిపోతూ ఉంది. మరి ఈమెయిల్స్ వచ్చినాయి, ఎలా గాల్లో నుంచి ఎలా వస్తున్నాయి అనుకోవచ్చు. వితౌట్ వైరు ఫోన్ మనము వింటూ ఉన్నాం, ఫోన్పేలో మాట్లాడుతూ ఉన్నాం, చేస్తూ ఉన్నాము. ఇది ఎలా సాధ్యం? వాట్సాప్ చేస్తూ ఉన్నాం, గాల్లో నుంచి మెసేజ్ పంపిస్తూ ఉన్నాం. టెక్నాలజీ మారిపోయింది. అంటే ఇవన్నీ కంటికి కనిపిస్తున్నాయి, ఇవన్నీ సత్యమవుతూ ఉన్నాయి, కళ్ళకు తెలిసిపోతూ ఉంది కదా ఇవన్నీ కూడా. అదేవిధంగా ఆధ్యాత్మిక టెక్నాలజీ కూడా వచ్చినప్పుడు మీ ఆలోచనలే మారిపోతాయి, ఆత్మ యొక్క ఫ్రీక్వెన్సీ మారుతుంది, మళ్ళీ ఆత్మ చైతన్యం మారుతుంది, ఆలోచనల యొక్క విజ్ఞానము మారుతుంది. ఎందుకంటే ఆలోచనతోటే, సంకల్పంతోటే సృష్టి ఉత్పన్నమైంది. బ్రహ్మ సంకల్పంతో సృష్టి రచన చేశారు అని చెప్తారు కదా. ఆలోచనలతోటి పరివర్తన జరుగుతుంది అనేది సత్యం కదా. అందుకని ఆత్మ జాగృతిలోకి వస్తూ ఉంది. అంత ప్రపంచం మొత్తం సంకల్పాల యొక్క ఆటే కదా. ఈ ప్రపంచాన్ని ఏదైతే చూస్తూ ఉన్నామో అది కేవలం వన్ పర్సంటేజే. చూస్తున్న ప్రపంచం అసలు సృష్టిలో వన్ పర్సంటేజ్, ఇంకా నైంటీ నైన్ పర్సంటేజ్ ప్రపంచాన్ని మనం చూడటము లేదు. అక్కడున్న చైతన్యము, అక్కడున్న శక్తి, అక్కడున్న ఊర్జ, దాని యొక్క పాజిటివిటీ అనేది ఎవరికి తెలియటం లేదు. ఇదేంటి అనంతభాయ్ నైంటీ నైన్ పర్సంటేజ్ ప్రపంచం యొక్క విషయం ఏంటి అని అంటే అన్నయ్య గారు చెప్తూ ఉన్నారు, ఇప్పుడు భూమి మీద ఉన్నది కంటికి కనిపించేది వన్ పర్సంటేజ్ మనం చూస్తూ ఉన్నాం. కనిపించని ప్రపంచం నైంటీ నైన్ పర్సంటేజ్ ఉంది. భూమికి పైన ఏడు లోకాలు ఉన్నాయి. ఎక్కడి నుండి అయితే ఆత్మ వచ్చిందో అక్కడికి వెళ్ళాలి. పరంధామం యొక్క చైతన్యం తీసుకొచ్చినటువంటి ఆత్మ పరంధామానికి చేరాలి అనుకుంటూ ఉంది. మనం పరం పురుషులమై ఇక్కడకు వచ్చాం, కానీ మహా అజ్ఞాని అయి కూర్చొని మానవుడి యొక్క చైతన్యంలో ఇరుక్కుపోయాము. మానవుడు జీవుళ్లాగా అయిపోయాడు. జీవుడి నుండి దేవుడు అవ్వాలి, మళ్ళీ ఆత్మతో పరమాత్మగా అయితే ఉన్నతమైన చైతన్యంలోకి వెళ్ళగలిగిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని బాగా అందరూ అర్థం చేసుకోవాలి. ఇలాంటివి బాపూజీ చాలా అద్భుతమైనటువంటి జ్ఞానం చెప్పారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ పొందగలిగండి. ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, ఆలోచన చెయ్యండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.